నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు వివాహ వ్యవస్థ దెబ్బతింటూ ఉంది. దీని కారణంగానే కువైట్లో విడాకులు పెరుగుతూ ఉన్నాయి. కువైట్లో చాలా మంది ఒకరు అంతకంటే ఎక్కువ మంది భార్యలు కలిగి ఉన్నారు. దీంతో మొదటగా పెళ్లి చేసుకున్న మొదటి భార్య ఎవరైతే ఉన్నారో వాళ్ళు అన్యాయానికి, నిర్లక్ష్యానికి గురవుతూ ఉన్నారని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో బహుభార్య తత్వం కారణంగా కోర్టుల ముందు దాఖలైన 100 కంటే ఎక్కువ కేసులు కువైటీ మహిళలు వారి యొక్క భర్తల పైన కోర్టులో కేసులు వేశారు. వేరొక మహిళను వివాహం చేసుకున్న తర్వాత ఆ యొక్క మహిళలు అన్యాయానికి మరియు నిర్లక్ష్యం కారణంగా విడిపోవాలని మరియు పరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేశారు. చాలా మంది రెండో పెళ్లి చేసుకున్నా సరే మొదటి భార్యను పట్టించుకోకుండా, ఆమెకు విడాకులు ఇవ్వకుండా, ఆమెను పట్టించుకోకపోవడంతో దాదాపు 100 కేసులైతే 100 మంది మహిళలు తమ యొక్క భర్తల పైన కోర్టులో కేసులు వేశారు. పరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. దాదాపు తాజా గణాంకాల ప్రకారం 14 మంది కువైటీ పౌరులు ఎక్కువగా ఒకరికంటే ఎక్కువ మంది భార్యలు కలిగి ఉన్నారని చెప్పి కువైట్లో ఇలా జరగడం వల్ల వివాహ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ దెబ్బతింటూ ఉందని చెప్పి కువైట్లో ఉన్న నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ఎప్పటికైనా సరే వివాహ బంధాన్ని గౌరవించి కుటుంబ వ్యవస్థను, కువైట్ సమాజాన్ని కాపాడాలని చెప్పి చాలా మంది కోరుతూ ఉన్నారు. ప్రస్తుతం ఎంత తొందరగా పెళ్లి జరుగుతూ ఉన్నాయో అంతే తొందరగా కోర్టు మెట్లు ఎక్కి విడాకులు తీసుకుంటూ ఉన్నారని చెప్పి చాలా మంది ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.